సనాతన ధర్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే కంటెంట్ నచ్చి మీరు చక్కగా ప్రోత్సాహాన్ని ఇస్తూ చేసేటువంటి లైక్స్ ఏవైతే ఉన్నాయో అవి మరిన్ని కథల్ని మీ ముందుకు తీసుకురావడానికి కావలసినటువంటి ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఈ వీడియోని చూస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చింది అని అంటే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే మనం విన్నది మనకి మంచి అని అనిపించినప్పుడు మనం అది షేర్ చేసినప్పుడు అది వాళ్ళకు కూడా మంచి అవుతుంది కాబట్టి. సరే, అంశంలోకి వెళ్ళిపోదాం. ఈ కథ మొదలయ్యే ముందు ఒక మాట. ఇది విజయం గురించి కాదు, ఇది పరాజయం గురించి కూడా కాదు. ఇది మనలో చాలామందికి కనిపించని కానీ రోజు మనతో ఉండేటువంటి ఒక భావం గురించి. నేను సరిపోతానా అనే భావం గురించి. ఆ పట్టణం పెద్దది కాదు. బస్టాండ్ దగ్గర ఒక టీ స్టాల్, అదే రోడ్లో ఒక కాలేజ్. ఆ కాలేజ్ గేట్ దాటేటప్పుడు ప్రతి విద్యార్థి ముఖంలో ఒక ప్రశ్న, ఇక్కడ నేను నిలబడగలనా? అనిరుద్ధ్ అనేటువంటి ఒక విద్యార్థి రోజు అదే ప్రశ్నతో కాలేజీలోకి వస్తాడు. అతను చెడు విద్యార్థి కాదు, తెలివి లేదు అని కూడా కాదు, కానీ తనని తాను ఎప్పుడూ ఇతరులతో పోల్చుకునేటువంటి అలవాటు అతనికి ఉంది. క్లాస్లో మాట్లాడేవాళ్ళు వేరే, నవ్వించే వాళ్ళు వేరే, లీడర్లా ఉండేవాళ్ళు వేరే. అతను మాత్రం వింటాడు, అర్థం చేసుకుంటాడు, కానీ దేనికి స్పందించడు, ఎక్కడ కనిపించడు. చిన్నప్పటి నుంచి అతను విన్నది ఒకటే, నీ అన్నలా లేవు, నీ క్లాస్మేట్లా ధైర్యంగా మాట్లాడలేవు, నువ్వు కాస్త స్లో. ఆ మాటలు ఒక్కొక్కటిగా అతని మనసులో ఒక నిశ్శబ్ద నిర్ణయంగా మారాయి. నన్ను చూపించకపోతేనే బెటర్, అంటే నాకు నేను నిశ్శబ్దంగా ఉంటేనే బెటర్ అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే కాలేజీలో మీరా అనేటువంటి ఒక అమ్మాయి. ఆమెను చూసిన వాళ్ళు ఈ అమ్మాయి చాలా కాన్ఫిడెంట్ అంటారు. స్టేజ్ మీద మైక్ పట్టుకుని ఆమె మాట్లాడుతూ ఉంటే ఆడిటోరియం నిండిపోతుంది, అదిరిపోతుంది. కానీ ఎవరికీ తెలియనటువంటి నిజం ఏంటంటే ఆ ధైర్యం ఆమెది కాదు. ఆమె జీవితంలో ఒక్కసారి కూడా నీకు ఏం కావాలి అని ఎవరూ అడగలే. ఏం చదవాలో చెప్పారు, ఎలా ఉండాలో చెప్పారు, ఎంత మాట్లాడాలో కూడా చెప్పారు. అందుకే ఆమె మాట్లాడేది అందరి కోసం, తన కోసం కాదు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం ఆమె మనసులో ఒక ప్రశ్న వస్తుంది, నేను నిజంగా ఇలాగే ఉండాలనుకుంటున్నానా అని. ఒకరోజు కాలేజీ లైబ్రరీలో అనిరుద్ధ్ ఒక్కడే కూర్చున్నాడు.
పుస్తకం ముందుంది, కానీ మనస్సు మాత్రం ఎక్కడో ఉంది. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన రోజూ లైబ్రరీకి వస్తూ ఉంటాడు, రిటైర్డ్ అయినటువంటి లెక్చరర్. ఆయన అడిగారు, ఏం చదువుతున్నావు అని. అనిరుద్ధు వెంటనే దానికి సమాధానం చెప్పాడు. మళ్ళీ అడిగారు, నీ కల ఏంటి? ఆ ప్రశ్నకు అనిరుద్ధు దగ్గర సమాధానం లేదు. అసలు అది తెలియకపోవడం కాదు, ఎప్పుడూ కూడా ఎవరూ అలా అతన్ని అడగలేదు. ఆ వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు అనిరుద్ధుతో, కల లేకపోవడం తప్పు కాదు, కానీ నీకు కల ఉండేటువంటి, కలలు కనేటువంటి హక్కు లేదనుకోవడం మాత్రం ప్రమాదం అన్నాడు. ఆ రోజు అనిరుద్ధు మొదటిసారి తన గురించి ఆలోచించాడు. కొన్ని రోజులకు మీరా కూడా అనుకోకుండా అదే రిటైర్డ్ లెక్చరర్ని లైబ్రరీలో కలిసింది. ఈసారి ప్రశ్న మీరానే అడిగింది ఆ రిటైర్డ్ లెక్చరర్ని. అందరూ నన్ను ధైర్యవంతురాలు అంటారు, కానీ నాకు మాత్రం అలా అనిపించదు. నేను నటిస్తున్నానా అని. ఆ ప్రశ్నకి ఆయన నవ్వుతూ చెప్పారు, ప్రతి ధైర్యం మొదట నటనే. నటనే అలవాటవుతుంది, ఆ అలవాటే ఒకరోజు స్వభావం అవుతుంది. ఆ మాట మీరాలో ఒక కొత్త ఆలోచన నాటింది. తప్పు చేసినా పర్వాలేదు, నచ్చకపోయినా పర్వాలేదు, కానీ తన మనసు మాట వినకుండా ఉండకూడదు అని. రోజులు గడిచే అనిరుద్ధు ఒక్కసారిగా మార్పు రాలేదు తనలో, కానీ చిన్న చిన్నగా మారడం అనేటువంటిది మొదలుపెట్టాడు. ఒక క్లాసులో ఒక ప్రశ్న కూడా అడిగాడు, తన అభిప్రాయం చెప్పాడు. ఒక్కసారి నాకు అలా అనిపించట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడు. అంటే అసలు ఏ మాటని వ్యక్తపరచనేటువంటి వ్యక్తి, నిశ్శబ్దానికి ప్రతిరూపంగా కూర్చున్నటువంటి వ్యక్తి క్లాసులో తనే ఒక ప్రశ్న అడగడం, వేరే వాళ్ళు ఎవరో ప్రశ్న అడిగితే తన అభిప్రాయాన్ని చెప్పడం, అలాగే ఆ అభిప్రాయం నాకు అలా అనిపించట్లేదు అని ఖండించడం కూడా జరిగింది. అంటే ఈ మార్పు అనేటువంటిది వచ్చింది. ఆ మాటలు ఇవి మనకి పెద్దవిగా కాదు, కానీ అతనికి మాత్రం అవి పర్వతాల్లా అనిపించాయి. మీరా కూడా మారింది. స్టేజ్ మీద కాదు, నిజ జీవితంలో. ఇంట్లో తన చదువుపై అభిప్రాయం చెప్పింది. స్నేహాల్లో తనను చిన్నగా చూసే పోలికలను ఆపేసింది. తనకు నచ్చని నిర్ణయాలకు నెమ్మదిగా లేదు అనడం నేర్చుకుంది. ఇక ఫేర్వెల్ డే వచ్చేసింది. అనిరుద్ధ్ పేరు స్పీకర్స్ లిస్ట్లో ఉంది. అసలు మాట్లాడడమే చేతకానేటువంటి వ్యక్తి ఒక వక్తగా పేరు ఇవ్వడం జరిగింది. ఆ రాత్రి అతను నిద్రపోలేదు. తనతో తానే మాట్లాడుకున్నాడు. కానీ ఏమని? ఇప్పుడు కాదు అంటే ఎప్పుడు? నేను ప్రయత్నించకపోతే ఎప్పటికీ తెలుసుకోలేను, ఎప్పటికీ నేను ఇలాగే ఉండిపోతాను, నా శక్తి ఏంటి, నా సామర్థ్యం ఏంటి అనేటువంటిది నేను తెలుసుకోలేను అని అనుకున్నాడు. స్టేజ్ మీద నిలబడ్డాడు. చేతులు వణికాయి, గొంతు కంపించింది. కానీ అతను మాట్లాడాడు. పర్ఫెక్ట్గా కాకపోవచ్చు, కానీ నిజంగా మాట్లాడాడు.
అంటే ఆ రోజు అతను ప్రపంచాన్ని మార్చేయలేదు తన మాటల ద్వారా, కానీ తన మీద తన అభిప్రాయాన్ని మాత్రం మార్చుకున్నాడు. మీరా ఆ రోజు అతన్ని చూస్తూ ఒక విషయం అర్థం చేసుకుంది. అనిరుద్ధుని చూస్తూ, ధైర్యం అంటే ఎప్పుడూ ముందుండడం అనేటువంటిది కాదు, అవసరమైనటువంటి చోట నిజం చెప్పగలగడం. ఆ రోజు నుంచి ఆమె అందరి కోసం మాట్లాడడం కాదు, తన కోసం మాట్లాడింది. ఈ కథ ఇక్కడ ముగుస్తుంది, కానీ ఇది అనిరుద్ధ్ మీరా కథ కాదు. ఇది నీ కథ, నా కథ, మనందరి కథ. మనల్ని నమ్మిన మొదటి మనిషి ఎవరు అనేటువంటిది కదా ప్రశ్న. దానికి సమాధానం మనమే. ఆ రోజు నీ జీవితం ఒక్కసారిగా మారిపోదు, కానీ నీ దారి మాత్రం ఖచ్చితంగా మారుతుంది. అది చాలదు. ఈ వీడియో ముగిసిన తర్వాత ఒక్క చిన్న అడుగు వేయి. ఇప్పటి వరకు నిన్ను నువ్వు, నీ శక్తిని, నీ సామర్థ్యాన్ని గమనించుకోలేక వెనక్కి ఉండిపోయింది చాలు. వేయి ఒక చిన్న అడుగు. నీ మీద నమ్మకం పెట్టుకునే మొదటి మనిషిగా నిన్ను నువ్వే ఎంచుకో.